ముఖ్యంగా రెండు మూడు విషయాలు మేము ప్రస్తావించాలని వైద్యశాఖ పట్టణం ప్రెస్ క్లబ్ రావడం జరిగింది మొదటిది ఎస్సీల వర్గీకరణ దీన్ని నేను ఖండిస్తున్నాను ఎస్సీల వర్గీకరణను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలను నేను ఖండిస్తున్నా తొందరపాటు చర్య తొందరపాటు చర్య పక్కనే స్టాలిన్ చేయటం లేదు ఎందుకు ఇక్కడ తమిళనాడు పెద్ద రాష్ట్రం తమిళనాడులో లేనటువంటి ఆలోచన ఇక్కడెందుకు వచ్చింది అని నేను అడుగుతున్నా జడ్జిమెంట్ వచ్చింది కాపీ పైన లెఫ్ట్ పార్టీస్ స్పందించలేదు తీసి గుట్టలో వారేశాడు మరి ఇక్కడెందుకు చంద్రబాబు నాయుడు దీనిపైన కమిషన్ వేయడం ఏక సభ్య కమిషన్ ఇది తప్పు ఆ మిశ్రాకి ఏమీ తెలియదు ఎనభై ఏడులో ఒక ఆఫీసర్ ఆయన ఐఏఎస్ చదువుకొని పేస్ అయి వచ్చాడు ఇక్కడ ఆయనకు అంటరాని తన తెలియదు ఐదు వేల సంవత్సరాలుగా ఎస్సీలు పడ్డ కష్టాలు నష్టాలు వాటిని గురించి పూర్తిగా ఆయనకి ఏమీ తెలియదు ముక్కు ముఖం విషయాన్ని తీసుకొచ్చి నువ్వు జిల్లా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి పొరపాటు చర్య ఖండిస్తున్నా ఐదు యాభై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు ఆయన యూత్ కాంగ్రెస్ లో ఉన్నాడు నేను యూత్ కాంగ్రెస్ లో ఉన్నా ఇద్దరం తిరుపతి చుట్టుపక్కల ఉన్నావు మరి ఆయనకు నేను సూటిగా తెలియజేస్తున్నా తప్పు చేస్తున్నావు చంద్రబాబు నాయుడు నువ్వు సరి చేసుకో మీ చెట్టి దారిపోక ఉంది సరి చేసుకోమని నేను తెలియజేస్తా మరి సెన్సెస్ మరి ఈ గ్రామ సచివాలయాల్లో ఉండే పిల్లకాయలు చేసేది అతిథి పిల్లకాయలు ఎస్ తీసుకొని పోయి ఓబీసీలుగా రాసి ఉన్నారు అక్కడ తప్పుది ఆ పిల్లకాయ చేసింది తప్పు వాళ్ళకి ఏమీ తెలియదు ముఖం తెలియని పిల్లకాయలకి ఐదు దాని రాయమంటే వాళ్ళ వల్ల కాదు అది సెన్సస్ ఇండియా ఒకటి ఉంది అక్కడ ఢిల్లీలో వాళ్ళు చేపట్టాలి సెన్సస్ గురించి అంతేగాని ఎవరంటే వాళ్ళు రాసితేటా ఎస్ఏలు వంద మంది ఉంటే నువ్వు యాభై ఇరవై మంది అని రాస్తున్నారు రాసి పెట్టున్నారు ఆ పిల్లకాయలు అది దాన్ని ఖండిస్తున్నా పేరు పెట్టి కులాలు కూడా ఆయన ఖండి చేసి ఉన్నాడు అతనికి ఆయన తెలియదు సెన్సెస్ ఇండియా అని ఒక ఢిల్లీలో ఉంటుంది రాజ్యాంగంలో మరి దా దాని ప్రకారంగా చేయకుండా పొరపాటుగా చేశారు పొరపాటు దీన్ని నేను ఖండిస్తున్నాను ఆ సచివాలయంలో చేసే ఆ సెక్రటేరియట్లో చేసే చర్యలు కూడా నేను ఖండిస్తున్నా తొందరపాటు చర్యగా తెలియజేస్తున్నాను ఈ అబ్బాయి మిశ్రా వెళ్తున్నాడు అక్కడక్కడికి దీన్ని కూడా నేను ఖండిస్తున్నా చంద్రబాబు నాయుడు జాగ్రత్త నువ్వు తెలియాల్సింది ఏంటి ముఖ్యంగా నిరుద్యోగం ప్రతి ఇంట్లో ఇద్దరు నిరుద్యోగులు ఉన్నారు వాళ్ళకి మరి ట్యాక్సులు నువ్వు నిర్మలా సీతారామన్ రెండు రోజులకు ఒకసారి వెళ్తున్నావు పోయి వస్తున్నావు ఏం ట్యాక్సులు ప్రతి దానిపైన ట్యాక్స్ మాత్ర పైన ట్యాక్స్ మరి పాప్కార్న్ పైన ట్యాక్స్ ఒక దానిపైనే ట్యాక్స్ లేదు ఆర్య భర్తకు ముద్దు పెట్టడం పైన ట్యాక్స్ లేదు పెట్టేశారు ఏంట మోడీ ఏం చేస్తున్నాడు ఆయన ముద్దులు పెట్టుకునే దానిపైన అది ఏమంది కూడా చెప్తే ఇంకా దీని మీద కూడా ఎక్కువ డబుల్ ట్యాక్స్ వస్తుంది అది ఎవరు చెప్పినట్లేదు నిర్మలా సీతారామన్ కి మోడీకి అమిత్ షాకి అది కూడా పెట్టేస్తారేమో మరి ఈ ట్యాక్స్ పైన చంద్రబాబు నాయుడు తగ్గించేదానికి పోవాలి లేదు ఉక్కు ఫ్యాక్టరీ ఒకటి ఉంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ బ్రహ్మానంద రెడ్డి తీసుకొచ్చింది దాన్ని మళ్ళా మామూలు స్థాయికి తీసుకురావాలి భారతీయ జనతా పార్టీ అక్కడ ఇరవై ఐదు వేల ఎకరాలు భూములు రైతులు వాళ్ళు ఇచ్చారని చెప్పి దాన్ని అమ్మేదానికి వాళ్ళు ప్లాన్ తయారు చేసి పెట్టుకోవాలి దాన్ని అక్కడ ఉన్నటువంటి వేలాది మంది ఆ ఉక్కు పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికులకు సహాయం చేస్తే బాగుంటది కానీ ఈ వర్గీకరణ జోలికి వచ్చావు చంద్రబాబు నాయుడు నీకు నష్టం చాలా కష్టం ఏం చెప్తున్నా ఇక్కడ నుంచి విశాఖపట్నం నుంచి రోడ్లపైకి వచ్చేస్తారు ఎస్సీలు వస్తారు సభలకు కాదు ప్రతి నేషనల్ హైవే కాదు పల్లెటూళ్ళలో ఉండే వచ్చి నిలబడతారు చాలా కన్నీటితో ఉన్నారు చెప్పుకోలేకపోతున్నారు తప్పు నువ్వు చేస్తుండేది స్టాలిన్ చేస్తున్నావు విజయన్ అక్కడ ఉన్నాడు అతను చేయలేదు విజయం విజయం చాలా తెలియగలవాడు మరి యూపీలో ఉండే ముఖ్యమంత్రి యోగి చేయటం లేదు నీకేం వచ్చింది పోయే కాలం వచ్చింది ఏంది ఆపే వెంటనే చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తున్నాయి నువ్వు చేయాల్సింది మరి ఉక్కు ఫ్యాక్టరీని గురించి ఆలోచించు దీన్ని పూర్తి ఎనిమిది తేదీ మోడీ వచ్చినప్పుడు ఆయన అంతతో సమాప్తం చేసే కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీని నిలబెట్టు నువ్వు ఒకప్పుడు కాంగ్రెస్ ఏంది నువ్వు చేసేది రేపు వస్తున్నామంట విశాఖపట్నానికి దీని గురించి స్పందించు ఈ మాట లేకుండా వాళ్ళు పేదోళ్ళు ఎక్కడో ఐఏఎస్ నలుగురు అయ్యారు కృష్ణా జిల్లాలో దానికి ఎందుకు బాధ వాడు కష్టపడ్డాడు ఒక నర్సు చదివించింది ఒక ఆఫీసర్ని ఆయన ఐఏఎస్ అయ్యాడు ఐఏఎస్ కొడుకులు నలుగురు ఐఏఎస్ దానికి ఏంటర్కి దీని వెంటనే నేను ఆపాలని డిమాండ్ చేస్తున్నా సాయంకాలం దాకా మీకు వచ్చే చాలా తక్కువ పిల్లల్లో కష్టాలు ఎక్కువ పిల్లల్లో కష్టాలు ఎక్కువ కనీసం ఇల్లు కట్టుకోండి తిరుపతిలో మేమందరం మా జర్నలిస్ట్ మేము ఇల్లు కట్టించాం అందరూ లక్ష ఎట్లా కొంతమంది పోటీసులు కూడా అయ్యారు కార్డుల్లో ఉన్నారు నేను ఇది విశాఖపట్నం వచ్చే లోపల నాకు ఒక అర్జే కానీ మీరు దాన్ని మొన్న విజయవాడలో కూడా ఇదే చెప్పాను మీరు ఒక అర్జీ రాసిస్తే నేను తల ఐదు సెంట్లు ఇప్పించేదాన్ని గట్టిగా ప్రయత్నం చేస్తాను నేను ముఖ్యమంత్రితో మాట్లాడతాను ముఖ్యమంత్రి మాడు నువ్వు అంటే నేను మూడు వందల ఎకరాలు టాటాకి ఇస్తాను అంటాడు అంటే ఇంకొకరికి వెయ్యి ఎకరాలు లక్ష ఎకరాలు ఐదు లక్షల ఎకరాలు ఒక్కొక్క ఆయనకి ఇస్తాడంట బొంబాయిలో ఉండే ఆయన మరి జర్నలిస్టులు ఐదు సెట్లే అడుగుతున్నా నేను లక్షల ఎకరాలు అడగడం లేదు ఖచ్చితంగా ప్రతి వర్కింగ్ జర్నలిస్టులకి మరి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ నాకు అర్జీ రాసింది నేను వచ్చేటి చేస్తానని తెలియజేస్తే నాకు ప్రశ్నలు మన చేతులు